Hi friends, welcome back to Aha Oho Recipes. నేను మీ పరిమళ. ఎండలు తగ్గి వర్షాలు వచ్చేస్తున్నాయి కదా, ఉదయమే ఓ కప్పు కాఫీ తాగితే ఆ మజానే వేరు. కానీ కొంతమందికి కాఫీ పడకపోవచ్చు. ఆరోగ్యరీత్యా వివిధ కారణాల వల్ల కాఫీ తాగలేకపోవచ్చు.
కాఫీలో కెఫిన్ ఉండడం వల్ల కాఫీ తాగడం కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు.
అలాంటి వాళ్ళ కోసమే ఈ కాఫీ.
ఇది 100% కెఫిన్ ఫ్రీ. కాఫీ టేస్ట్కి ఇంచుమించు సరిసాటి. తప్పకుండా మీ కాఫీ క్రేవింగ్స్ని సాటిస్ఫై చేసేస్తుంది కాఫీ. కెఫిన్ లేకపోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది కూడా.
వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ కెఫిన్ ఫ్రీ కాఫీ పౌడర్ ఎక్కడ దొరుకుతుంది, బెనిఫిట్స్ ఏమిటి, ఈ కాఫీ కాని కాఫీని ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. ఇదేనండి కెఫిన్ ఫ్రీ కాఫీ పౌడర్, అంటే chicory root powder.
Caffeine free అంటే అస్సలు కెఫిన్ ఉండదు.
ఈ చికోరీ పౌడర్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇది 100% natural,
100% vegan
and caffeine free. Coffee అంటే ఇష్టమైన కాఫీ ప్రియులు వివిధ కారణాలతో కాఫీని మానేయచ్చు. అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ చికోరీ కాఫీని ట్రై చేయండి. ఇది ఇన్స్టెంట్ చికోరీ పౌడర్. ఇది చూడడానికి కూడా అచ్చం కాఫీ పౌడర్ లాగే ఉంటుంది. దీనిని ఒక గ్లాస్ కాఫీకి 1.5 టీ స్పూన్ తీసుకోండి,
లేదా మీరు తాగే స్ట్రాంగ్ను బట్టి వేసుకోండి. దీనిలో తీపి కోసం పంచదారని కానీ బెల్లాన్ని కానీ వేసుకోండి. ఈ కాఫీలో బెల్లం పౌడర్ కూడా చాలా బాగుంటుంది, అందుకని నేను బెల్లం పౌడరే వేస్తున్నాను. పంచదార కావాలంటే వేసుకోండి. ఇందులో ఇలా పొంగుతున్న పాలను పోసుకుని కాఫీని కలిపేసుకోవడమే.
అచ్చం ఇన్స్టెంట్ కాఫీ కలుపుకున్నట్లే, కానీ రుచి మాత్రం 100% కాఫీ టేస్టే. ఎందుకంటే మా ఇంట్లో ఈ చికోరీ పౌడర్ 1 ఇయర్ నుంచి వాడుతున్నాము. ఇంటికి ఎవ్వరు వచ్చినా ఈ చికోరీ పౌడర్తో కాఫీ కలిపిస్తే రెగ్యులర్ కాఫీ అనే అనుకుంటున్నారు. చికోరీ కాఫీ అని చెబితే ఆశ్చర్యానికి గురవుతున్నారు. టేస్ట్ అయితే అంత సిమిలర్గా ఉంటుంది. చూడండి, అచ్చం స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ ఎలా ఉంటుందో అలాగే ఉంది.
మీరు ఏ కాఫీ తాగుతున్నా కూడా కాఫీ తాగే ముందు మరొక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకుని అటు ఇటు ఇలా పోసుకుంటూ కలుపుకోండి. కాఫీ టేస్ట్ రెట్టింపు అవుతుంది. అంతేనండి, కెఫిన్ ఫ్రీ కాఫీ తాగడానికి రెడీ అయింది. కెఫిన్ ఉండడం వల్ల కాఫీ తాగడానికి ఇష్టం లేని వాళ్ళు చికోరీ కాఫీని ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కాఫీ లేని లోటును తీర్చేస్తుంది. అసలు చికోరీ అంటే ఏమిటో తెలుసా? చికోరీ అంటే ఒక మొక్కకు సంబంధించిన రూట్. ఆ రూటుని బాగా వేయిస్తే కాఫీ ఫ్లేవర్ వస్తుంది.
దాన్నే పౌడర్ చేసి చికోరీ పౌడర్ కింద అమ్ముతారు. మనం రోజు తాగే రెగ్యులర్ కాఫీలో కూడా 30 to 40% chicory powder కలిపితేనే కాఫీకి మంచి రంగు, రుచి వస్తుంది. బయట కాఫీ పౌడర్ ఒక్కటే అమ్మే షాపులలో కాఫీ పొడిలో కలిపే చికోరీ పౌడర్ విడిగా అమ్ముతారు. ఆ చికోరీ పౌడర్ తెచ్చుకుని కాఫీ పొడితో ఫిల్టర్ డికాషన్ ఎలా తీసుకుంటామో ఈ చికోరీ పౌడర్తో కూడా ఫిల్టర్ డికాషన్ అలాగే తీసుకుని డికాషన్తో కూడా చికోరీ కాఫీ కలుపుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫిల్టర్ డికాషన్తో చికోరీ కాఫీ ఎలా కలుపుకోవాలో మరొక వీడియోలో చేసి చూపిస్తాను. కాఫీ పొడిలో కలిపే చికోరీ పౌడర్కి ఇన్స్టెంట్ చికోరీ పౌడర్కి కొద్దిగా తేడా ఉంది. కాఫీ పొడిలో కలిపే చికోరీ పౌడర్తో అయితే డికాషన్ చేసుకుని కాఫీ కలుపుకుంటాము. ఇన్స్టెంట్ చికోరీ పొడితో అయితే మనం ఇన్స్టెంట్ కాఫీ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటాము. ఈ చిన్న తేడాని మీరు గమనించి మీకు ఏ రకమైన చికోరీ పౌడర్ కావాలో గమనించి కొనుక్కోండి. మీకు ఈ చికోరీ పౌడర్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో నన్ను అడగండి, నేను దానికి తప్పకుండా రిప్లై ఇస్తాను. మాకు ఆరోగ్యరీత్యా కాఫీ పడట్లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ కాఫీని ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. కాఫీ లేని లోటు తీర్చేస్తుంది. మీకు ఈ చికోరీ కాఫీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Aha Oho Recipesకి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.